బుజ్జి, పెళ్లికి ఏం చదివిపిస్తే బాగుంటదంటావురా?
ఆ
వెయ్యి నూట పదహారులోకేనా?
ఏందమ్మా అన్నావు మళ్ళొకసారి అను. నా పెళ్లికి నువ్వు చదివిపించేది బోడి వెయ్యి నూట పదహారులా? మినిమం తులం బంగారం పట్టుకొని రా, లేకపోతే రాన రాకు నా పెళ్లికి.
ఏహే, ఆలు లేదు సూలు లేదు, కట్నం మాత్రం తులం బంగారమట. నీకు లగ్గం ఖాయం కాలే.
మరి ఎవరి లగ్గం గురించి మాట్లాడుతున్నావు? అంత తోరాను చుట్టం ఎవలమ్మా నీకు?
అదేరా, అంబానీ కొడుకు పెండ్లైతుండే, మనకు లీవ్ దొరకుడు కష్టం కదా. పోను తీరకున్నా కట్నమన్నా పంపకపోతే ఏం మర్యాద ఉంటదని ఆలోచిస్తున్నా.
హ్మ్, సరిపోయింది. పుట్టడడ్లల్లా పిడికడు తీస్తే ఎంత, పోస్తే ఎంత, మన గిఫ్ట్ కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళు. మరిగా
అయ్యో, వార్తలు మాత్రం చేస్తారు గాని కట్నమన్నా పంపలేదు దిల్దారోళ్ళు అని అనుకోరా చెప్పు. ఎట్లా పంపాలన్నా అని ఆలోచిస్తున్నా.
ఏమన్నా పంపాలనుకుంటే కరీంనగర్కి వెళ్ళి గిఫ్ట్లు పోతున్నాయట, వాళ్ళతోటి పంపు. పేరు రాపేయమని చెప్పు, మర్చిపోకు.
అవును, ఆ గిఫ్ట్ల సంగతి ఏడదాకొచ్చింది? ఆర్డర్లు అయినట్టేనా?
రెడీగానే ఉన్నాయట. ఏమేం పంపుతున్నారో చూద్దాంపా. అబ్బా, అంబానీ పెళ్లింట్లా మన కరీంనగర్ ఫిలిగ్రి బహుమతులే హైలైట్ అయ్యేటట్టే కొడుతున్నాయి. మరి ఉట్టిగానే ఆర్డర్ చేసినాడు అంబానీ. ఎంత నచ్చితే ఏరి కోరి మన తన వస్తువులు చేపిస్తాడు ఎప్పుర్రి. తెలంగాణ చరిత్రను ఉట్టిపడేటట్టు తయారు చేసిన ఈ కళాఖండాలు ప్రపంచవ్యాప్తంగా మస్తు పేరు పోయినాయి. ఇది తయారు చేసుడు కూడా అంత ఆషామాషి పని కాదుల్లో, సన్న శేతాళం. కళాకారులు ఎంతో ఓపికతోటి స్వచ్ఛమైన వెండిని తీగదీసి నగిషి చేసే పనన్నట్టు. ఒక్కొక్క పోగేసి ఇంతటి అందమైన ఆకృతులను తయారు చేస్తారన్నట్టు. మన రాష్ట్రానికి పెద్ద పెద్దోళ్ళు వచ్చినప్పుడు ఈ బహుమతులే కాయస్తోటి అందజేస్తారు. అందుకే ముఖేష్ అంబానీ కూడా కొడుకు పెళ్లికి సెలెక్ట్ చేసుకున్నాడట. వచ్చిన అతిథులకు రిటర్న్ గిఫ్ట్లకు ఇస్తానికి కరీంనగర్లకెళ్ళి ఈ వస్తువులు ఆర్డర్ పెట్టిండట. చార్మినార్, వరంగల్ కిల్లా తోరణం, కుంకుమభరణి, నెమళ్ళు, హంసలు ఏ వస్తువు చూసినా చూడ చక్కదనంగా ఉన్నాయి. ఇదివరకే ఇన్ని పార్సల్ పంపిర్రట. మొత్తానికి అంబానీ పెళ్లిలా మన కళాకారులకు కూడా మంచి గుర్తింపు వస్తుందని సంబరప.